తారీఖు సన్ రైజర్స్ హైదరాబాద్ అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్కు సంబంధించినటువంటి ఐపీఎల్ టికెట్లను పేటీఎం అనే సంస్థకు సన్ రైజర్స్ యాజమాన్యం అదేవిధంగా హెచ్సిఏ కూడా అమ్మకానికి పెట్టారు. దాదాపు ముప్పై ఆరు వేల టికెట్లు అరగంట వ్యవధిలోనే అమ్ముడుపోయాయని చెప్పి ఇదే హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ ఫ్రాంచైజీ ప్రకటించింది. వాస్తవానికి అరగంట వ్యవధిలో ముప్పై ఆరు వేల టికెట్లు అమ్ముడుపోవడం అనేది చాలా విడ్డూరమైన విషయం. దీన్ని గతంలోనే మేము పూర్తిగా దీన్ని విభేదిస్తూ అనేక సందర్భాల్లో కూడా దీన్ని ఎండగట్టినటువంటి విషయం ఉంది. కానీ ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య, డెమోక్రటిక్ స్టూడెంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి డివైఎఫ్ఐ అదేవిధంగా పీవైఎల్ యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పల్ స్టేడియంలో మేము ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద అనేక దఫాలుగా పోరాటాలు చేశాం. వాటికి సంబంధించి ఈ ఐపీఎల్ సంబంధించినటువంటి ఏదైతే టికెట్ల పారదర్శక పారదర్శకతలో ఏదైతే మార్పులు వస్తున్నాయో వాటికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి మేము హెచ్సిఏ ప్రెసిడెంట్కి ఈరోజు ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. కానీ హెచ్సిఏ ప్రెసిడెంట్ పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాడు. పూర్తిగా ఆయన అక్రమాలకు పాల్పడుతున్నాడు అనేది ప్రగాఢంగా మేము నమ్ముతున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే టికెట్లకు సంబంధించి గోల్మాల్ జరుగుతుందో వీటి మీద పూర్తిగా విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఒకవేళ హెచ్సిఏ పూర్తి